గుడిమల్లం శివలింగం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తిరుపతి జిల్లా ఏర్పేడు మండలంలో ఒక చిన్న గ్రామం. గుడిమల్లంలోని పరశురామేశ్వర స్వామి ఆలయంలో ఉన్న ఒక పురాతన లింగం. ఇది తిరుపతి నగరానికి ఆగ్నేయంగా 13 కిలోమీటర్ల దూరంలో ఉంది. గుడిమల్లం ఒక చిన్న గ్రామం అయినప్పటికీ భారతదేశంలోనే మొదటి శివాలయంగా బాగా ప్రసిద్ధి చెందింది. ఇది మహాశివుడికి అంకితం చేయబడిన ఆంధ్ర శాతవాహనుల కాలం నాటి పురాతన హిందూ దేవాలయం. ప్రస్తుతం ఉన్న భవనం చోళ, విజయనగరం రాజుల కాలం తరువాతిది. అంటే శిల్పం ప్రతిష్ఠించిన తరువాత 1000 సంవత్సరాలకు గుడి నిర్మించినట్లు తెలుస్తుంది. గుడిమల్లం పరశురామేశ్వర స్వామి ఆలయంలో 60 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే జరిగే అత్యంత అరుదైన మహా ఆచారం స్వర్ణముఖి నది జలాభిషేకం. స్వర్ణముఖి నది విశిష్టత ఏంటో మనం తెలుసుకుందాం. స్వర్ణముఖి నది తిరుమల కొండల నుండి పుట్టి శ్రీకాళహస్తి ప్రాంతం గుండా ప్రవహిస్తూ గుడిమల్లం క్షేత్రాన్ని పవిత్రం చేస్తుంది. పురాణాల ప్రకారం ఈ నదిలో శివ తేజస్సు ప్రవహిస్తుందని భక్తుల నమ్మకం. 60 సంవత్సరాలకు ఒకసారి స్వర్ణముఖి నదీ తీరంలో ఉన్న నీళ్లు నేరుగా గర్భగుడిలో ఉన్న విగ్రహాన్ని తాకి తిరిగి వెనక్కి వెళ్తాయని ఒక నానుడి. ఈ ఆలయానికి పరశురామేశ్వర ఆలయం అనే పేరు ఎందుకు వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం భగవాన్ పరశురాముడు తన తండ్రి జమదగ్ని ఆజ్ఞతో తల్లిని వధించాడు. ఆ పాపాన్ని విముక్తి కోసం శివుణ్ణి కఠోర తపస్సు చేశాడు. అప్పుడు శివుడు గుడిమల్లం ప్రాంతంలో పరశురామేశ్వరుడిగా ప్రత్యక్షమయ్యాడని భక్తుల నమ్మకం. అప్పటి నుండి ఈ ఆలయానికి ఆ పేరు స్థిరపడింది. ఆలయ నిర్మాణం ఎలా జరిగిందో తెలుసుకుందాం. ప్రారంభంలో ఈ ఆలయం చాలా సరళంగా ఉండేది. తరువాత కాలంలో శాతవాహనులు, పల్లవులు, చోళులు, విజయనగర రాజులు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశారు. ప్రస్తుతం కనిపించే గుడి నిర్మాణంలో చోళ శైలి, విజయనగర శిల్పకళ స్పష్టంగా కనిపిస్తాయి. సంతాన ప్రాప్తికి అత్యంత శక్తివంతమైనదని నమ్మకం. చాలామంది భక్తులు ఇక్కడ అభిషేకం చేసి, వ్రతాలు చేసి, దీపారాధన చేసి సంతాన భాగ్యం పొందారని చెబుతారు.
ఈ ఆలయం మనకి ఏమి నేర్పుతుంది అంటే, శివుడు లింగ రూపానికి ముందు ఎలా పూజించబడ్డాడు, ప్రకృతి ఆధ్యాత్మికత కలిసిన ఆది ఆరాధన, మనిషి అహంకారాన్ని జయించాల్సిన సందేశం. గుడిమల్లం గుడి చరిత్ర, పురాణం, ఆధ్యాత్మికత ఈ మూడింటికి సంగమం. గర్భాలయంలో ఉన్న శివుని దర్శనం కోసం మీరు వేచి ఉండాలి. ఈ వీడియో చివరి వరకు చూడండి. చివరన మీకు నేను ఫొటోస్ అన్నీ లింక్ చేసి చూపిస్తాను. ఇంత పవిత్రమైన గుడిమల్లం పరశురామేశ్వర స్వామి దర్శనం మీ అందరికీ శాంతి, శక్తి, ఆశీస్సులను అందించుగాక. చంద్రగిరి కోటలోని వస్తు ప్రదర్శనశాలలో ఈ ఆలయంలోని మూల విరాట్ ప్రతిమను తిలకించవచ్చు. రూపు, రంగు, ఆకారం, పరిమాణం ఇలా అన్ని విధాలు ఒకే విధంగా ఉన్న ప్రతిరూపాన్ని ప్రత్యేకంగా అక్కడ ప్రదర్శనకు పెట్టారు. లింగాన్ని చెక్కేందుకు వాడిన రాయి గురించి ఎలాంటి సమాచారం లేదు. ఈ ఆలయానికి ఒక పురాణ గాథ ఉంది. ఒకప్పుడు ఇక్కడ పరశురామేశ్వరుడు అనే మహాభక్తుడు ఉండేవాడట. అతను రోజూ దగ్గరలో ఉన్న కొలనులో గట్టు మీద ఉన్న గజ పుష్పాలను మొదలైన వివిధ రకాల సుగంధభరిత పుష్పాలను ఏరి తెచ్చి శివుడికి పూజ చేసేవాడు. అవి చాలా వింత ఆకారాలతో విచిత్ర పవిత్ర సువాసనలు వెదజల్లేవట. శివుడు ప్రీతి చెంది అతనిని అభినందించి ఆశీర్వదించాడు అని ఒక నమ్మకం. ఈ ఆలయాన్ని 1954 సంవత్సరంలో గుడిమల్లం గ్రామస్తుల నుంచి ఆర్కియాలజీ సొసైటీ ఆఫ్ ఇండియా స్వాధీనం చేసుకుంది. ఈ లింగం తయారు చేసిన రాయి భూమికి సంబంధించింది కాదని, దైవికమైనదని ఒక ప్రచారం ఉంది. ఈ లింగం ప్రత్యేకమైన ప్రపంచంలో మరెక్కడా కనిపించని రూపంలో ఉంటుంది. దీనికి ఎడమవైపున యక్షిణి చిత్రం చెక్కబడి ఉంది. ఆలయంలో రహస్య సొరంగ మార్గాలు ఉన్నాయని, వాటిలో కొన్నింటిని మూసివేశారని ప్రచారంలో ఉంది. ఈ ఆలయం పేరు శాసనాలలో పరశురామేశ్వర ఆలయం అని ప్రస్తావించబడింది. కానీ ఆలయానికి ఇచ్చిన భూమి, డబ్బు, ఆవులు వంటి బహుమతులను ఆలయంలో రోజువారీ ఆరాధన నిర్వహణ కోసం నమోదు చేస్తారు. 2వ శతాబ్దం లేదా 3వ శతాబ్దానికి చెందిన నల్ల, ఎర్రటి వస్తువులు, షర్ట్స్ 1973లో నిర్వహించిన తవ్వకాల సమయంలో వెలుగులోకి వచ్చాయి.
ఆలయ గోడపైన, ఆలయ ప్రాంగణంలో రాతి పలకలపై పల్లవ, యాదవ దేవరాయలు, గంగా పల్లవ, బాణ, చోళ కాలానికి చెందిన అనేక శాసనాలు ఉన్నాయి. అత్యంత పురాతన శాసనం నందివర్మ పల్లవ పాలనకు చెందినది. అన్ని శాసనాలు దాతలు ఆలయానికి ఇచ్చిన బహుమతులుగా ప్రస్తావించాయి. అయితే ఏ శాసనం కూడా ఈ గ్రామానికి గుడిమల్లం అనే పేరు ఉంది అని ఎక్కడా ప్రస్తావించబడలేదు. ఇవన్నీ పురావస్తు శాఖ తవ్వకాల్లో బయటపడిన శాసనాలు. ఈ దర్శనాన్ని మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాచీన ఆలయ లైవ్ సందర్శనాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.